వైసీపీలో ఒక పెద్ద రాజకీయ భూకంపం మొదలైంది. అసలు తెరవెనక ఏం జరుగుతోంది? ఆ కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మాట మనం రాజకీయాల్లో చాలాసార్లు వింటూ ఉంటాం కదా, శత్రువులు ఫ్రెండ్స్ అవుతారు, ఫ్రెండ్స్ శత్రువులవుతారు. కానీ ఒక్కటి మాత్రం మారదు, అదే ప్రయోజనం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నది కూడా సరిగ్గా ఇదే. సరే, బావుంది. కానీ అసలు పాయింట్ ఏంటంటే, ఆ అవసరం ఇప్పుడు ఎవరికొచ్చింది? ఈ పొలిటికల్ చెస్ గేమ్లో అసలు ఎత్తులు వేస్తోంది ఎవరు? వైసీపీనా, బీజేపీనా, లేక ఇది మొత్తం కూటమి ప్లానా? ఈ విశ్లేషణ చివరి వరకు చూస్తే మీకొక క్లారిటీ వస్తుంది. వైసీపీ నుంచి ఎవరు జంపవబోతున్నారు, ఎందుకు, దీనివల్ల జగన్కి ఎలాంటి నష్టం జరగబోతోంది, అన్నీ వివరంగా తెలుసుకుందాం. రాజకీయాలు అంటేనే ఒక సర్వైవల్ గేమ్ అంతే. ఇక్కడ నీతి, నిజాయితీ కన్నా రాజకీయంగా బ్రతికి బట్ట కట్టడమే ముఖ్యం. చూడండి, రాజకీయాల్లో పార్టీలు మారడాన్ని మనం సింపుల్గా ద్రోహం అని కొట్టేయలేం. చాలాసార్లు అది వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వేసే ఒక తెలివైన ఎత్తుగడ. వాళ్ల మీద ఉన్న కేసులు, పొలిటికల్ ప్రెషర్, ఫ్యూచర్ ఇవన్నీ లెక్కలేసుకునాడే గేమిది. ఇప్పుడు సేమ్ ఇదే గేమ్ వైసీపీ రాజ్యసభ ఎంపీల ముందుకొచ్చి నిలబడింది. అసలు ఇంతకీ ఈ సిచ్యువేషన్ ఎందుకొచ్చింది? అది అర్థం కావాలంటే మనం ముందుగా ఢిల్లీలో, అంటే పార్లమెంట్లో వైసీపీ బలం ఎంతుందో ఓసారి చూడాలి. ఫస్ట్ లోక్సభ మొత్తం ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలుంటే అందులో వైసీపీ నుంచి ఉన్నది కేవలమంటే కేవలం నలుగురే. మరి రాజ్యసభ సంగతేంటి? దాన్ని పెద్దల సభ అంటారు కదా. అక్కడ కూడా సీనేం మారలేదు. వైసీపీ బలం కేవలం ఆరుగురు సభ్యులు, అంతే. సో ఈ నంబర్స్ మనకు ఏం చెప్తున్నాయి? చాలా సింపుల్. ఢిల్లీలో వైసీపీ వాయిస్ అనేది ఇప్పుడు చాలా చాలా వీక్ అయిపోయింది. కానీ అసలు కథ ఇక్కడ మొదలవ్వట్లేదు, అసలు సమస్య ముందుంది. ఇప్పుడు చూడండి అసలు ట్విస్ట్. రాబోయే రెండు వేల ఇరవై ఆరు జూన్లో ఏపీ నుంచి నాలుగు రాజ్యసభ సీట్లు ఖాళీ కాబోతున్నాయి. ఇక్కడే ఉంది అసలు కిటుకంతా. మరి ఈ నాలుగు సీట్లు ఎవరికి వెళ్తాయి? ఇది సింపుల్ మ్యాథ్స్. స్టేట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేల బలాన్ని బట్టి ఉంటుంది. ఇప్పటి లెక్కల ప్రకారం చూస్తే రెండు సీట్లు టీడీపీకి, ఒకటి జనసేనకి, ఇంకొకటి బీజేపీకి వెళ్లే ఛాన్స్ వందకి వంద శాతం ఉంది. అంటే దానర్థమేంటి? రిజల్ట్ చాలా క్లియర్. వైసీపీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలిచే ఛాన్స్ లేదు, జీరో. అదే టైంలో కూటమి ఆ నాలుగు సీట్లని ఈజీగా గెలుచుకోవడం పక్కా. ఇప్పుడు ఈ మొత్తం పొలిటికల్ ఈక్వేషన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి బీజేపీ ఒక మాస్టర్ ప్లాన్తో ఎంటరైంది. సరే, అంతా బానే ఉంది, కానీ ఈ కథలో బీజేపీకొచ్చే లాభమేంటి? వాళ్ళకెందుకీ తలనొప్పి? సింపుల్. రాజ్యసభలో నంబర్స్ చాలా ముఖ్యం. అక్కడ కీలకమైన బిల్లులు పాసవ్వాలంటే ఎన్డీఏకి ప్రతి సీటు ఒక వజ్రంతో సమానం. అందుకే ఇప్పుడు బీజేపీ ఏం ప్లాన్ చేస్తుందంటే.
మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే వైసీపీకి చెందిన ఒక రాజ్యసభ ఎంపీ బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్లారు. ఆయన పెట్టిన ప్రపోజల్ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్. నేను పార్టీ మారతాను, నా పదవి మళ్లీ నాకే ఇప్పించండి చాలు. ఈ స్లైడ్ చూస్తే బీజేపీ స్ట్రాటజీ మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్, వైసీపీలో వీక్గా ఉన్న, అసంతృప్తిగా ఉన్న ఎంపీలను టార్గెట్ చేయడం. తర్వాత వాళ్లతో హైలెవెల్ చర్చలు జరపడం. మూడోది, మీ రాజ్యసభ సీటుకు మాది గ్యారంటీ అని ఆఫర్ ఇవ్వడం. ఒక ఎంపీ విషయంలో డీల్ ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయిందట. కాని ఇంకొకరి విషయంలో మాత్రం మిత్రపక్షాలైన టీడీపీ, జనసేన ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారట. అంటే కూటమి ధర్మాన్ని పాటిస్తూనే తమ బలాన్ని పెంచుకునే పక్కా ప్లాన్ ఇది. సరే, బీజేపీ ప్లాన్ అది. మరి ఎంపీల సంగతేంటి? వాళ్ల సైడ్ నుంచి కూడా ఆలోచించాలి కదా. అసలు వాళ్ళెందుకు పార్టీ మారాలనుకుంటున్నారు? ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వస్తుంది. అన్నీ వదిలేసి ఇప్పుడు సడన్గా జగన్ పార్టీ నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరమేమొచ్చింది వాళ్లకి? ఆ ఎంపీల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్లకి చాలా బలమైన కారణాలే ఉన్నాయి. మొదటిది, రాజ్యసభలో వైసీపీకి ఇక ఫ్యూచర్ లేదు. అది వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. రెండోది, సెంట్రల్లో పవర్లో ఉన్న పార్టీ సపోర్ట్ లేకుండా ఢిల్లీలో రాజకీయం చేయడం చాలా కష్టం. అందుకే తమ పొలిటికల్ ఫ్యూచర్ను సేఫ్ జోన్లో పెట్టుకోవడానికి ఇద్దరు రాజ్యసభ ఎంపీలు జంప్ చేయడానికి బలంగా ఆలోచిస్తున్నట్లు సమాచారం. సరే, ఈ మొత్తం కథ విన్నాక మనకేం అర్థమవుతోంది? ఇది జస్ట్ ఒకరిద్దరు ఎంపీలు పార్టీ మారుతున్న విషయం మాత్రమే కాదు. దీని వెనక ఇంకా చాలా ఉంది. ఫస్ట్ పాయింట్, ఇది వైసీపీ ఎంతలా బలహీనపడుతోందో చెప్పడానికి ఒక క్లియర్ సిగ్నల్. సొంత ఎంపీలనే పార్టీలో ఉంచుకోలేని పరిస్థితికి వచ్చారంటేనే అర్థం చేసుకోవచ్చు. రెండవ విషయం, ఇది జగన్ ఢిల్లీ స్ట్రాటజీ కంప్లీట్గా ఫెయిల్ అయ్యిందని చూపిస్తోంది. సెంట్రల్తో కరెక్ట్ రిలేషన్స్ మెయింటైన్ చెయ్యకపోవటం వల్లే ఈ పరిస్థితి దాపరించింది. ఇక చివరిగా మూడో పాయింట్, బీజేపీ తన నంబర్ గేమ్ని ఎంత స్మార్ట్గా ఆడుతుందో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. పవర్ ఎక్కడుంటే పాలిటిక్స్ అక్కడే ఉంటాయి. ఇది వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా ఇదే పొలిటికల్ రియాలిటీ. సో ఫైనల్గా చెప్పాలంటే, రెండు వేల ఇరవై ఆరు తర్వాత రాజ్యసభలో వైసీపీ సీన్ రివర్స్ అవ్వబోతోంది. కూటమి బలం పెరుగుతోంది. బీజేపీ సైలెంట్గా తన పని తాను చేసుకుపోతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. అస్సలు సినిమా ముందుంది. ఇంకా పెద్ద షాక్లు మనం చూడొచ్చు.